Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. నిడదవోలులో అత్యంత వైభవంగా ప్రారంభమైన కోట సత్తెమ్మ అమ్మవారి తిరునాళ్లు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు నేడు వైదిక స్మార్త ఆగమన ఆచార ప్రకారం కలశ స్థాపన పూజా కార్యక్రమంలో తిరునాళ్ల మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. Founder family member and chairman Devulapalli Ravishankar మరియు ధర్మకర్తల మండలి సభ్యులు గాజుల రంగారావు, ఐడిడి వెంకటకృష్ణ, మిద్దె శ్రీను, రేలంగి మారుతి శివభాస్కర్ రావు, శ్రీమతి ఊర్ల వీర వెంకటలక్ష్మి, బోనేపల్లి ఉమాదేవి, వద్దిరెడ్డి మహాలక్ష్మి, నిచ్చెనకోల భవానీ, ఆలయ ప్రధాన అర్చకులు ఎస్వికేఏ శర్మ పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఆరు నుండి జనవరి ఒకటో తేదీ వరకు అమ్మవారి ప్రత్యేక బంగారు ఆభరణాల అలంకరణలో దర్శనం ఇవ్వనున్నట్లు ఆలయ ఈవో బల్లా నీలకంఠం తెలియజేశారు.
అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మనస్సంకల్ప కార్యత సిద్ధ్యర్థం పౌరసత్యాంబిక దేవత ప్రీతయే వార్షికోత్సవ అంగత్వేన ప్రథమ దివసే లలిత సహస్ర నామా.